ఆనంద భైరవి దర్శన్ గురించి రాజేశ్వరరావుకి అంతా కూడా చెప్పేస్తుంది. ఇక రాజేశ్వరరావు కోపంగా దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. దర్శన్ పరిగెత్తుకుంటూ రాజేశ్వరరావు దగ్గరకు వస్తాడు. ఏమైంది నానా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జరిగిందంతా కూడా అమ్మ నాతో చెప్పిందిరా, ఏంట్రా ఈ గొడవలేంటి, ఈ సమస్యలేంటి, అన్నీ కూడా నీ వల్లే అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఈ సమస్యలు గొడవలు అన్నీ నా వల్లేనని నాకు కూడా తెలుసు నానా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. తెలిసి కూడా ఇంకా అలానే చేస్తున్నావా దర్శన్ అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నానా నేను షమీరను ప్రేమించాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక రాజేశ్వరరావు కోపంతో దర్శన్పై చెయ్యెత్తి కొట్టకుండా చెయ్యిని కిందకి దించేస్తాడు. రే ఏంట్రా పెళ్ళైన వాడు చెప్పాల్సిన మాటేనా ఇది అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నేను షమీరను ప్రేమించాను, మర్చిపోలేకపోతున్నాను నానా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు షమీరను ప్రేమించావు, తప్పనట్లేదు కాదనట్లేదు, కానీ నీ భార్య స్థానంలోకి శరణ్య వచ్చింది అంటే మీ ఇద్దరికీ దేవుడు రాసి పెట్టాడు. షమీరకు ఆ హక్కు లేదనే కదా షమీరను నీ జీవితంలోకి రాకుండా ఆ దేవుడు అడ్డుకుంది. శరణ్య నీ భార్య, నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయి శరణ్యతో సంతోషంగా ఉండు దర్శన్ అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. శరణ్య మోసం చేసి నా జీవితంలోకి వచ్చింది నానా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నోర్మోయ్ దర్శన్, శరణ్య మోసం చేసి నీ జీవితంలోకి వచ్చింది అంటున్నావా? షమీర నీ జీవితంలోకి మోసం చేసి రావాలనుకుంటుంది. షమీర గురించి అన్ని విషయాలు తెలుసుకొనే నీకు కరెక్ట్ కాదని శరణ్యను భార్యగా నేను ఈ ఇంటికి తీసుకువచ్చాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా షమీర గురించి నువ్వు అనుకున్న మాటలన్నీ కూడా తప్పమ్మా, నువ్వు షమీర గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు అని దర్శన్ అంటూ ఉంటాడు. అవునా, అయితే నీకు షమీర గురించి ఏం చెప్పో తెలుసు, షమీర బ్యాక్గ్రౌండ్ తెలుసా దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అని దర్శన్ ఆలోచించి తెలీదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. కనీసం షమీర పేరెంట్స్ ఎవరో తెలుసా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఆలోచించి తెలీదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. షమీర గురించి మరి నీకు ఏం తెలుసు? శరణ్య కుటుంబ విలువలు కలిగిన విశ్వనాథం అన్నయ్య ఇంట్లో పెరిగింది. అలాంటి శరణ్య ఈ ఇంటికి కోడలిగా వస్తే ఈ ఉమ్మడి కుటుంబాన్ని నిలబెడుతుంది. అందుకే శరణ్యను ఈ ఇంటి కోడలిగా తీసుకొచ్చాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా ప్రేమకు ఇవన్నీ అవసరం లేదు తెలుసా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దర్శన్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ఇక మీదట శరణ్యను ఇబ్బంది పెట్టకు, షమీరను మర్చిపో, శరణ్యతో సంతోషంగా ఉండు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అన్నదమ్ముల ఆప్యాయతతో తోటి కోడళ్ళ అనుబంధాలతో ఈ ఉమ్మడి కుటుంబం ఇన్ని రోజులు నిలబడిందిరా. దాన్ని ఇప్పుడు నువ్వు షమీరను తీసుకొస్తే ఈ ఉమ్మడి కుటుంబం ఇలానే నిలబడి ఉంటుందనుకుంటున్నావా? శరణ్య వల్ల మాత్రమే ఈ ఉమ్మడి కుటుంబం ఇలా నిలబడుతుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నానా దర్శన్, మీ అమ్మను నువ్వు కొత్తగా ఏం చూడట్లేదు, నీకు ఎప్పటి నుంచో మీ అమ్మ తెలుసు. నేను పెళ్ళైన రోజుల్లోనే మీ అమ్మ మాటను ఏ రోజు కూడా కాదనలేదు. మీ అమ్మ ఏదైనా నిర్ణయం తీసుకుందంటే అది కరెక్ట్ అయి ఉంటుందని నా అభిప్రాయం, నువ్వు కూడా ఆ అభిప్రాయంలోనే ఉండు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆడది ఒక సమిద, ఆ సమిధ ఏం చెయ్యాలనుకున్నా కూడా వెనకాడదు. కానీ శరణ్య నీ దగ్గర ఎందుకు తగ్గుంటుందో అర్థం చేసుకో దర్శన్. నా మాట విను నానా, శరణ్యతో సంతోషంగా ఉండు. ఈ అమ్మ ఎందుకు చెప్తుందో అర్థం చేసుకో, అమ్మ మాటను జబదాటకు అని ఆనంద భైరవి రాజేశ్వరరావు ఇద్దరూ కలిసి దర్శన్ చేతిని పట్టుకొని దర్శన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటారు. ఆనంద భైరవి రాజేశ్వరరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దర్శన్ ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య దర్శన్ని చూసి, శ్రీవారేంటి ఏదో ఆలోచిస్తున్నాడు, కాసేపు నవ్విద్దాము అని చెప్పి శరణ్య మనసులో అనుకొని ఫోన్ తీసుకొని దర్శన్కి ఎదురుగా కూర్చుంటుంది. ఏయ్ ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, ఒక ఫోన్ మాట్లాడుకుందామని కూర్చున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎవరికి ఫోన్ అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మా అమ్మ నాన్నలకు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక్కడే మాట్లాడాలా, పక్కకు వెళ్ళి మాట్లాడుకోకూడదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎక్కడ మాట్లాడితే ఏమైంది శ్రీవారు అని చెప్పి శరణ్య దర్శన్తో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. చూసారా, మా అమ్మ నాన్నలకు నూరేళ్ళ ఆయుష్, ఇలా అనుకుంటున్నానో లేదో అలా ఫోన్ చేసేశారు అని చెప్పి శరణ్య చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా నాన్న, మీకు నూరేళ్ళ ఆయుష్, నేనే మీకు ఫోన్ చేసి ఒక గుడ్ న్యూస్ చెప్దామనుకుంటున్నాను, మీరే నాకు చేశారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. గుడ్ న్యూసా, ఏంటే అది అని చెప్పి విశ్వనాథం గీత అడుగుతూ ఉంటారు. మా ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీత ఇద్దరూ కూడా షాక్ అయ్యి, ఏయ్ శరణ్య ఏంటే మీ ఆయన పెళ్లి చేసుకుంటే గుడ్ న్యూస్ అంటావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంది నన్నేనమ్మా, రెండోసారి నా మెడలో తాళి కట్టారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీతకి ఏమీ అర్థం కాక, గతంలో నీకు అల్లుడి గారికి పెళ్లి జరిగిపోయింది కదమ్మా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకున్నా అంటారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ రోజు మా ఆయన మనస్ఫూర్తిగా నా మెడలో తాళి కట్టలేదంటమ్మా, ఇప్పుడు మా ఆయన నా మెడలో మనస్ఫూర్తిగా తాళి కడతా అన్నారు, అందుకే గుడికి తీసుకెళ్లి నా మెడలో తాళి కట్టారు. ఇక మీదట మేమిద్దరం శివుడు పార్వతి, రాముడు సీతల కలిసి చిలక గోరింకల్లా ఉంటాము అని శరణ్య చెప్తూ ఉంటుంది. మాకు కూడా అదే కావాలమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే నాన్న ఉంటాను అని చెప్పి శరణ్య ఫోన్ కట్ చేస్తుంది. ఏయ్ ఏయ్ మీ అమ్మ నాన్నలకు ఫోన్ చేసి ఈ పెళ్లి విషయం చెప్పడం అవసరమా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. వాళ్ళకు కాకపోతే ఇంకెవరికి చెప్తానండి, మన ఇద్దరం సంతోషంగా ఉంటే చూడాలనుకునేది వాళ్లే కదా అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా రూమ్లో నుంచి బయటకు వెళ్తాడు. గుడిలో జరిగిన దానికి షమీర టెన్షన్ పడుతుందేమో, బాధపడుతుందేమో, షమీరకు ఫోన్ చేద్దాం అని దర్శన్ మనసులో అనుకుని షమీరకు ఫోన్ చేస్తాడు. షమీర ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఫోన్ కట్ చేసింది, కోపంతోనేమో, మళ్ళొకసారి ట్రై చేద్దాం అని దర్శన్ మళ్ళొకసారి షమీరకు ఫోన్ చేస్తాడు. ఇక షమీర ఫోన్ లిఫ్ట్ చేసి, జరగాల్సిందంతా జరిగిపోయింది కదా, మళ్ళెందుకు ఫోన్ చేస్తున్నావు అని దర్శన్పై కోప్పడి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు రాజేశ్వరరావు ఒంటరిగా కూర్చొని ఆనంద భైరవి రాజేశ్వరరావు ఇద్దరూ కలిసి ఓల్డెన్ డేస్లో దిగిన ఫొటోస్ని చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆనంద భైరవి రూమ్లోకి వచ్చి, ఏంటి అలా అలానే ఫోటోల్ని చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ అందం అప్పుడు ఇప్పుడు అలానే చెక్కు చెదరకుండా ఉంది అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏంటి శ్రీవారు కవితలుగా మారిపోతున్నారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఈరోజు నిన్ను మొదటిసారిగా చూసిన రోజు ఆనంద భైరవి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక రాజేశ్వరరావు ఆనంద భైరవి ఇద్దరూ కలిసి గతంలో మొదటిసారి కలుసుకున్నప్పుడు జరిగిన జ్ఞాపకాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. రాజేశ్వరరావు ఆనంద భైరవిని ఫాలో అవుతూ ఉంటాడు. సడన్గా ఆనంద భైరవి ఒక దగ్గర ఆగుతుంది. రాజేశ్వరరావు కూడా ఒక దగ్గర ఆగిపోతాడు. ఇక ఆనంద భైరవి రాజేశ్వరరావుని చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను ఫాలో అవుతున్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అది అది అని రాజేశ్వరరావు అంటూ ఉంటే, ఈరోజు కాదు సంవత్సర కాలంగా నన్ను ఫాలో అవుతున్నారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని ఆరు నెలలుగా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. కానీ నేనొక అనాథను, టైలరింగ్ చేస్తూ నా జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ దారి కోసం వెతుక్కుంటున్నాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నేను కూడా మీకు తోడుగా వస్తాను అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ప్రేమిస్తున్నాను అన్న చోట పెళ్లి చేసుకుంటాను అన్నారు. మీ గొప్పతనం ఏంటో అర్థమైంది, కానీ నాకు తోడుగా వస్తే మీరు ఇబ్బందులు పడతారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మా కుటుంబం కోడలి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కోడలు ఎప్పుడు అడుగు పెడుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఆనంద భైరవికే మా ఇంటి కోడలయ్యే అర్హత ఉంది. నా పేరు రాజు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రాజుగారు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక ఆ విషయాలను గుర్తు చేసుకుంటూ ఆనంద భైరవి రాజేశ్వరరావు కాలు మీద పడుకొని సంతోషపడుతూ ఉంటే రాజేశ్వరరావు కూడా ఆనంద భైరవిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక శరణ్య తన రూమ్ అంతా కూడా శోభనం కోసం అరేంజ్ చేసి శోభనం పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి మంచం మీద పాల గ్లాస్తో కూర్చుంటుంది. దర్శన్ రూమ్లోకి వచ్చి చూసి ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఏం తెలియనట్టు అలా అడుగుతున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఈరోజు మన శోభనం అండి, అందుకే పూలు పండ్లు స్వీట్స్తో రూమ్ అంతా కాస్త కొత్తగా అలంకరించాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎవరిని అడిగి చేశావు ఇదంతా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరిని అడగాలండి, పంతులు గారిని అడిగాను, దివ్యమైన ముహూర్తం ఉందన్నారు, అందుకే ఇదంతా అరేంజ్ చేశాను కాస్త కొత్తగా అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే నువ్వే చేసుకో అని దర్శన్ కోపంగా చెప్తూ ఉంటాడు. శోభనం అంటే ఇద్దరు కలిస్తేనే కదండి అని చెప్పి శరణ్య అంటుంది. అది ఎప్పటికీ జరగదు అని దర్శన్ అంటాడు. అదేంటండి, ఉదయం నా మెడలో తాళి కట్టారు కదా, అలానే మనసు మార్చుకొని నన్ను దగ్గరకు తీసుకుంటారులే అని శరణ్య చెప్తూ ఉంటుంది. నేను అందరిలాంటి మగాణ్ణి కాదు, నువ్వు టెంప్ట్ చేస్తే టెంప్ట్ అయిపోవటానికి అని దర్శన్ అంటాడు. నువ్వే పడుకో, నేను వెళ్తున్నా అని దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంటండి నన్ను పడుకోమని మీరెక్కడికి వెళ్తున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు పైన పడుకో, నేను కింద పడుకుంటాను అని దర్శన్ కింద పడుకుంటాడు. శరణ్య వెళ్ళి దర్శన్ పక్కన పడుకుంటుంది. నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇందాక చెప్పాను కదండి, శివపార్వతుల్లాగా సీతారాముల్లా ఇద్దరం కలిసి ఉంటామని, భర్త అడుగుజాడల్లో నడవటమే భార్య గొప్పతనం అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది.
జిడ్డులా తయారయ్యావేంటే అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. తాళి కట్టారు కదా తప్పదు అని శరణ్య అంటుంది. ఇక దర్శన్ పక్కకు తిరిగి పడుకొని తన బెడ్షీట్ కప్పుకుంటాడు. శరణ్య దర్శన్ దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటుంది. దర్శన్ శరణ్య దగ్గర నుంచి బెడ్షీట్ లాక్కుంటాడు. ఇక శరణ్య మళ్ళీ బెడ్షీట్ లాక్కుంటుంది. అలా ఇద్దరు కూడా బెడ్షీట్ లాక్కుంటూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.